మహిళా మంత్రి, బీసీ మంత్రి అయిన కొండా సురేఖ గారిని టార్గెట్ చేసి ఆమె మంత్రిత్వ శాఖలో ఇతరులు జోక్యం చేసుకోవడమే కాకుండా ఈరోజు ఆమెను అనేక రకాలుగా చిత్రహింసలకు గురి చేసే పరిస్థితి, మానసిక క్షోభకు గురి చేస్తున్నట్టు స్వయంగా కొండా సురేఖ గారి కూతురు సుస్మితా పటేల్ గారు మరి తీవ్రంగా విమర్శించడం జరిగింది. రేవంత్ రెడ్డి అన్నదమ్ములు మాత్రము భూ కబ్జాలు చేయొచ్చు, అలాంటి భూ కబ్జాదారులకు పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తారు, సెక్యూరిటీ ఇస్తారు, మరి మా దగ్గరున్న సెక్యూరిటీ మొత్తం తీసేస్తారు, దీని అర్థం ఏంటి, నేను బీసీ బిడ్డని అయినందుకేనని చెప్పేసి మాట్లాడారు. అంతేకాకుండా ఈరోజు స్వయంగా రేవంత్ రెడ్డి గన్నిచ్చి బెదిరించి మనం పంపించడం కూడా ఒక తీవ్రమైన ఆరోపణ చేయడం జరిగింది. అంతేకాకుండా రోహన్ రెడ్డి రేవంత్ రెడ్డి అనుచరుడు, ఆయన పిస్తల్ పట్టుకొని ఇద్దరు కలిసిపోతే ఒక సుమంత్ను మాత్రమే బాధ్యత చేసి రోహన్ పేరు ఎక్కడ కూడా చెప్పకపోవడం ఇది రేవంత్ రెడ్డి ద్వంద్వ వైఖరికి నిదర్శనం. ఈరోజు స్వయంగా ముఖ్యమంత్రి గారి మీదనే అవినీతి ఆరోపణలే కాదు, గన్ కల్చర్ కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు పాత రోజులు మరి ఆయన మీద 89 క్రిమినల్ కేసెస్ ఇప్పుడే ఉన్నాయి, దాన్ని ఇప్పటికీ కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా దాన్ని పొడిగిస్తాను, కొనసాగిస్తున్నట్టు దానికి నిదర్శనం. వెంటనే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని దీని మీద సమగ్ర విచారణ జరిపించి మరి తప్పకుండా దోషులను శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము.